BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున మనం ఎంతో గర్వకారంగా చెప్పుకోవాలి. ప్రపంచ జనాభాలో మొత్తం కంట మనమే అధికులం అంటే, భారతదేశమే అధికులం అంటే మీరు నమ్ముతారా? చైనాని కూడా దాటిపోయాం మనం. కేవలం 142 కోట్ల 86 లక్షల రూపాయల జనం మనం ఇండియన్స్. చైనా సెకండ్ ప్లేస్, 142 కోట్ల 56 లక్షలు చైనా. అంటే ప్రపంచ జనాభాని బాగా పెంచింది మన భారతదేశమే అని చెప్పి చెప్పుకోవాలి. నమ్ముతారా? ఈ 23 లెక్క ఇది, 2023 లెక్క ఇది. అయితే Andhra Pradesh జనాభా ఈవేళ వచ్చి దగ్గర దగ్గర 10 కోట్ల జనం. కానీ మన రాజకీయ నాయకులకి కనీసం 175 మంది MLAలు దొరకట్లేదంటే ఒక పార్టీకి. ఆలోచించండి, వీళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారు. ఎన్నికల హడావుడి స్టార్ట్ అయిపోయింది. ఒక వైసీపీకి ఉన్న వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెడుతుందో ఎంత మేధావితనమో మీరే గ్రహించండి. కార్పొరేటర్లను తీసుకొచ్చి MLA సీట్లు ఇస్తున్నారండి, ఎంపీలను తీసుకొచ్చి MLAలు చేస్తున్నారండి. ఇది ఎక్కడ న్యాయం అండి? ఉన్న వాళ్ళని వదిలేసి కొండనాలిక మందేస్తే ఉన్నాళ్ళు కూడిపోయినట్టుగా. అంతేలేండి, తెలియని దేవుడి కంట తెలిసిన దెయ్యం మేలని వాళ్ళు ఏదో గెలిచారు కదా, ఈసారి కూడా గెలిచి అప్పచెప్తారు, మళ్ళా నా ప్రభుత్వానికి డోకా ఉండదని అనుకుంటున్నారేమో. ఏమో చూద్దాం ఏమనుకుంటున్నారు. మరి ఇక పోతే మరి టీడీపీ పరిస్థితి ఏంటి? వైసీపీ అన్నా జాబితా రిలీజ్ చేసింది, ఇప్పుడు దాకా 38 మందిని ఎంతో మందిని రిలీజ్ చేసింది, ఓ 15-16 మందిని ఎంపీని రిలీజ్ చేసింది. బాగానే ఉంది ఇంతవరకు ఒక రకంగా. కానీ మరి టీడీపీ జనసేన కూటమి, bjp ఈ కూటమి ఇంతవరకు కూడా జనాభా వాళ్ళంతలు వాళ్ళే అనుకుంటున్నారు, వాళ్ళే తుమ్ముకుంటున్నారు, వాళ్ళే తదాస్తు అనుకుంటున్నారు. అట్లా కాకుండా అఫీషియల్ లిస్టు రిలీజ్ చేయాలి కదా, ఏ ప్రాంతానికి ఎవరు, ఏ ప్రాంతానికి ఎవరు, ఏ ప్రాంతానికి ఎవరు. అటేపేమో ఎలక్షన్ కమిషన్ హడావుడి చేస్తే ముందస్తుగా ఎలక్షన్ వచ్చేస్తుంది, MLA ఎంపీలు ఎలక్షన్తో సమానంగా MLA ఎలక్షన్ కూడా కలిపి పెట్టేస్తామంటున్నారు వాళ్ళు. ఢిల్లీలో అంతా సిద్ధమైపోయింది. రేపు ఈ నెల జనవరి 7 తారీఖుల్లో, సారీ 7వ తారీఖు చెన్నైలో ఎంక్వైరీ చేస్తుంది, ఓటర్ లిస్ట్ని రెడీ చేసుకుంటుంది. ఇకపోతే 8, 9, 10 తారీఖుల్లో Andhra లో దిగుతుంది 6 మెన్ కమిటీ. వీళ్ళు వచ్చేసి వీళ్ళేమో వీళ్ళు ఇది చేస్తున్నారు. ఎన్నికల వ్యూహం స్టార్ట్ అయిపోయింది, హోరాహోరీగా ఉందంటున్నారు. కానీ ఒక్కరు కూడా జాబితాని రిలీజ్ చేయట్లేదు అంటే నమ్ముతారా? జాబితాలు లేకుండా యుద్ధం చేసేవాడు సైనికుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు తుపాకీ మర్చిపోతాడా? ఏ దేశమైనా ఏ దేశం పైన యుద్ధం చేయాలంటే సైన్యం ఉండాలి కదా. సైన్యాధిపతి ఉంటే సరిపోతుందా? రాజు ఉంటే సరిపోతుందా? రక్షక భటులు వాళ్ళు ఎక్స్ వై జెడ్ వీళ్ళందరూ ఉండాలి కదా, అవునా కాదా? మరి ఎవరు కూడా ఆ విషయం మీదకి రావట్లా. సరే, ఇకపోతే ఫిబ్రవరి 20వ తారీఖున ఎలక్షన్ ఘంటారాము మోగిస్తున్నారు, సైరన్ బాగానే ఉంది. ఇంకా ముందుకొచ్చి 5, 10 తారీఖుల్లో మోగించాలని ఇంకా కొంత మన సీఎం జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్న వీళ్ళందరూ కూడా రెడీ అయిపోతున్నారు అంటున్నారు. కానీ ఇది ఎంతవరకు కరెక్టు? అసలు ఓటర్ జాబితాలు రెడీ అయిపోతున్నాయి. వాళ్ళు వచ్చి రేపు 5వ తారీఖు, సారీ 9వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు వచ్చేసి వాళ్ళు ఓటర్ లిస్టులు రెడీ చేసేస్తున్నారు. వాళ్ళ ఎంక్వైరీలు, వీళ్ళు పెట్టిన కంప్లైంట్లు, గల్తీ ఓట్లు, ఫ్రాడ్ ఓట్లు, జగన్మోహన్ రెడ్డి పెట్టిన కంప్లైంట్లు కొన్ని, అయితే చంద్రబాబు నాయుడు పెట్టిన కొన్ని, ఇవన్నిటిని 6 మెన్ కమిటీ ఆ ప్రాంతాల్లో ఏ ప్రాంతంలో వాళ్ళ ఎస్పీలు, డిఎస్పీలు అండ్ ఆ ప్రాంతం కలెక్టర్లు వీళ్ళందరూ కలిసి ఆ కేంద్ర ఎన్నికల కమిటీ వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి 6 మెన్ కమిటీని చేసుకొని రాష్ట్రం మొత్తం ప్రతి జిల్లా కూడా సర్వే చేసుకుంటూ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇదంతా బాగానే ఉంది. ముందస్తు ఎన్నికలు అంటున్నారు. ముందస్తు ఎన్నికలు ఎవడు అక్కడ ఇక్కడ జాబితాలో రెడీ అవ్వాలా? జాబితాలు లేకుండా ముందస్తు సైన్యం లేకుండా యుద్ధం ఏం చేస్తారండి? 10 కోట్ల జనాభాలో 175 మంది దొరకలేదండి. వీళ్ళకో 175, వాళ్ళకో 175 మంది సభ్యులు దొరకలేదండి. ఎక్కడండి ఇది? ఎక్కడ అన్యాయం అండి ఇది? 25 ఎంపీలు దొరకలేదండి. ఎక్కడ న్యాయం అండి ఇది? ఇంకెప్పుడు చేస్తారండి? అంటే బీఫారాలు ఇచ్చే టైంలో ఇటు రావాయా బీఫామ్ తీసుకెళ్ళి, ఇటు రావాయా బీఫామ్ తీసుకెళ్ళి ఇచ్చేస్తారు ప్రతి ఒక్కరికి. దీనికి సిస్టమ్ లేదా? ఎప్పుడు ప్రచారం చేసుకుంటారు? క్యాండిడేట్లు ఉన్న క్యాండిడేట్లు ఎందుకు తీశారు? ఈ గాఢదంతా నుంచి బయటకు రారా?
అటుపక్కేమో తీసేసిన వాళ్ళేమో వాళ్ళేమో జంపింగ్ జపాంగులు వాళ్ళు వచ్చేసి అన్ని పార్టీల్లో దూరిపోదామని వాళ్ళు ఆఖరికి అశోక్ గజపతిరాజు దగ్గరికి కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వైసీపీ వాళ్ళు మా వైసీపీలోకి రండి అన్నారు. గతంలో టీడీపీ నుండి పోటీ చేశాడు ఆయన, మీకు తెలిసిందే. ఏమిటిది? సరే, ఇవన్నీ మనం పక్కన పెట్టేద్దాం. హోరాహోరా యుద్ధం. ఈ యుద్ధానికి సంగ్రామం, ఎలక్షన్ సంగ్రామం. ఇది మార్చిలో ఎలక్షన్ స్టార్ట్ అవుద్ది. యాక్చువల్గా మార్చిలోను నోటిఫికేషన్ రిలీజ్ అవ్వాలి, కానీ 20 రోజుల ముందే ఫిబ్రవరి 20 తారీఖున ఎప్పుడో నోటిఫికేషన్ రిలీజ్ అయిపోతుంది. ఇదంతా బాగానే ఉందండి, ఇదంతా బాగానే ఉంది. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, 10th class exams ఇవన్నీ కూడా టైం టేబుల్ ఇచ్చేసింది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి? స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి? దాని గురించి ఏం చెప్పరా? ఎవరు అడిగేవాళ్ళు లేరా? ఏంటండి ఇది? అసలు ఎక్కడికి వెళ్తుంది దేశమా ఇది? మనుషులా లేకపోతే? అయినా నాకు తెలిసి మనది స్వతంత్ర భారతదేశం అది ఇది అంటారు. స్వతంత్రం కాదు, డిక్టేటర్షిప్. రాజుల కాలం వచ్చేసినట్టుంది. బ్రహ్మంగా చెప్పినట్టుగా రాజుల కాలం వస్తుందని రాజుల కాలం వచ్చేసినట్టుంది ఇది. ఎవరికి ఒక పద్ధతి లేదు. సరే చూద్దాం ఏం జరుగుతుందో. ఒక మినిస్టర్ని తీసుకొచ్చేమో, ఇరిగేషన్ మినిస్టర్ని, ఆర్ఎన్బి మినిస్టర్ని తీసుకొచ్చేమో ఎక్కడో MP కి వేయించారు. అక్కడ వాళ్ళని తీసుకొచ్చి తండ్రి స్థానం కొడుకులకి. ఇదేమో వారసత్వాలండి. రాజుల కాలంలో జరిగేది. రాజు దిగిపోతే యువరాజుకి ఇవ్వడం అనేది అలాగుంది ఇది. Thank you. Anyway, దయచేసి మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.